ఇప్పుడు ఇదే కాలనీకి చెందిన ఒక నాయకుడు ఉన్నాడు. అన్న నమస్తే అన్న. నమస్తే అన్న. ఇప్పుడు ఏంటి సిచ్యువేషన్ ఏంది ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో? అంటే ఈ పేదవాళ్ళు నివసించే ప్రాంతం, అంటే ఏదో వివిధ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకొని బ్రతుకుతున్నారు. ఇప్పుడు కానీ మొత్తం ఊరి గుడిసెలు కనిపిస్తున్నాయి. నిత్యం వీళ్ళు వాళ్ళ వృత్తి అంటే బుడిగ జంగాలు వాళ్ళ వృత్తి చేసుకుని బ్రతుకుతున్నారు. అంటే మీరు ఈ ప్రాంతానికి చెందిన సమస్యలు ప్రణవ్ బాబు చెప్తే ప్రణవ్ బాబు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యలు పరిష్కరించాలనే నేపథ్యంలో ఇక్కడ వస్తున్నారని తెలిసింది. ఈ కాలనీ గురించి మీ అభిప్రాయం?
సార్, ప్రణవ్ బాబు సార్కి వాళ్ళ కాలనీ వాళ్ళకి ప్రణవ్ బాబు సార్ దగ్గరికి వచ్చి మా పరిస్థితికి ఎట్లున్నాయి సార్, రోడ్లు లేవు మాకు, మురికాలు లేవు, డ్రైనేజ్ లేవు అంటే సార్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సార్ వర్షాకాలం సుతా 200-300 ట్రిప్పుల మొరం పోపించిండు.
అమ్మ మీరు అందరూ ఇటు వెనకకు రారి, రమ్మన్న వాళ్ళ వెనక రమ్మన్న.
కరెంటు పోల్లు సుతా శాంక్షన్ చేయించి కరెంటు ఏఈ గారితో సుతా మాట్లాడి సార్ చేయించిండు.
ముందుకు రా.
అన్ని అభివృద్ధి పనులు చేసి
అంటే ఇక్కడ అంటే ఇంతకు కరెంటు కూడా ఎవరు ప్రణవ్ బాబు గారే ఈ ప్రాంతం.
స్తంభాలు సారు ఏఈ గారితో చెప్పి 3-4 స్తంభాలు ఏర్పాటు చేసి లైటింగ్ చేయించిండు మున్సిపల్ కమిషనర్ గారితో చెప్పి.
Very good.
అన్ని పాములు గిట్ల రాకుండా లైటింగ్ ఏర్పాటు చేయించిండు సార్ సుతా. 300-400 ట్రిప్పుల మొరం పోపించి అప్పుడు అంతా ఇటు పోరాకుండా పోయేది. ఇప్పుడు సార్ సుతా ఈ గుడిసెలలో వాటర్ వస్తుందని మన పిల్లకాలు ఉంటే దాన్ని కొంచెం కమిషనర్ గారితో చెప్పి దాన్ని నిన్న సాఫ్ చేయడం జరిగినది. వీరికి నీళ్లు రాకుండా చేయడం జరిగినది గుడిసెలలో. ఇప్పుడు సార్ ఒకటి ఏంటంటే సార్కు అభివృద్ధి పనులలో వీళ్ళకి ఒకటి సీసీ రోడ్డు, డ్రైనేజీ వ్యవస్థ కావాలని సార్ మొన్న 13 ఇల్లు సుతా ఇందిరమ్మ కంపెనీ నుండి శాంక్షన్ అయింది బుడిగ జంగం కాలనీ.
ఇక్కడ 13?
13 ఇల్లు వీళ్ళు అందరికీ. ఇంకా సుతా సెకండ్ విడత సుతా సార్ ఇంకా కొద్దిగా ఇల్లు చేద్దామని సుతా చెప్పడం జరిగినది రాని వారికి సుతా. మెయిన్గా ఈ బుడిగ జంగం కాలనీలో గుడిసెలు ఉన్న వారికే ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. వీరికి సన్న బియ్యం సుతా వస్తున్నాయి అందరి ప్రతి ఒక్క కుటుంబానికి. మొన్న రేషన్ కార్డులో సుతా కొత్తవి పెట్టుకోవడం జరిగినది. అన్ని విధాలుగా ఉన్నాయి.
అంటే మరి ఇక్కడ అందరికీ ఈ ఇళ్ళ పట్టాలు ఉన్నాయా? దాని గురించి ఏమైనా మీరు ఆలోచన చేశారా?
అవును, అందరికీ పట్టాలు ఉన్నాయి, ఇండ్ల పట్టాలు ఉన్నాయి. పట్టాల ప్రకారమే వాళ్ళు కట్టుకోవడం జరుగుతుంది పట్టాలు. ఇవాళ
అంటే ఈ కాలనీ వాసులు అంటే మాకు అభివృద్ధి జరగాలని ఎవరి మీద ఆశ పెట్టుకున్నారు?
మన ప్రణవ్ బాబు సార్ మీదనే పెట్టుకున్నాం. గత ఎమ్మెల్యే సుతా ఏం చేయలేదు. ఇవరకు వచ్చి 2-3 సార్లు తట్టెడు మురం పోసిందని లేదు. మన ప్రణవ్ బాబు సార్ దృష్టికి తీసుకుపోవడం వల్లనే ఇంత అభివృద్ధి జరిగింది. ఈ రోడ్డు పోపించడం జరిగింది, మురం పోపించడం జరిగింది. ఇంకా సీసీ రోడ్లు సుతా వేపిస్తా అంటారు సార్. ఇంకా అన్ని విధాలుగా పనులు చేద్దామని.
Okay okay, thank you.